నల్గొండ పట్టణంలోని బ్లూ హిల్స్ కాలనీలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పూజా కార్యక్రమాలలో పాల్గొంటున్నారు. నల్గొండ పట్టణం బ్లూ హిల్స్ కాలనీలో ప్రతిష్ఠించిన వినాయక విగ్రహం వద్ద నవరాత్రి ఉత్సవాలలో భాగంగా భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో గోలి రామచంద్రయ్య, గంట వెంకటేశ్వర్లు, రాజు, జిల్లపల్లి నరసింహ, బొజ్జల సైదులు, అంజయ్య, మధుసూదన్ రావు, నరసింహాచారి, సైదులు, పిల్లి యాదగిరి, ప్రతాప్ సింగ్, కోట సింగ్, నగేష్, మామిళ్ల వెంకటరెడ్డి, యాదగిరి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన బ్లూ హిల్స్ కాలనీలో ఇవాళ భక్తులకు అందరికీ అన్నదాన కార్యక్రమం చేసి అందరు కూడా అన్నదాన కార్యక్రమం చాలా మంచిగా చేసినాము. అందరికీ భక్తులకు కూడా అందరూ ఇక్కడికి వచ్చి సుఖ సంతానాలతో మంచిగా తిని సంతోషపడిపోయినారు. రేపు నిమజ్జనం కార్యక్రమం పదకొండు గంటలకల్లా అందరూ నిమజ్జనం మంచి కుశామతగా చేసుకుంటాం అందరం.
బ్లూ హిల్స్ కాలనీ వాసులందరికీ కూడా ఈ వినాయక చవితి సందర్భంగా ఈరోజు ఈ కాలనీలో అన్న మహాప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయనైనది. దానికి చాలామంది దాతలు కూడా ముందుకు వచ్చి వారి యొక్క సహాయ సహకారాలు అందించి కని విని ఎరగని రీతిలో ఈ దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందండి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే నెక్స్ట్ రేపు స్వామివారి మహా నిమజ్జన యాత్ర, శోభయాత్ర కూడా శాంతియుతంగా కొనసాగించాలని కాలనీ వాసులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేకూర్చాలని కోరుతున్నాం.
ఈరోజు మా బ్లూ హిల్స్ కాలనీ నందు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. భక్తులందరూ కూడా స్వామివారి యొక్క తీర్థ ప్రసాదం స్వీకరించడం జరిగినది. మాకు ఎంతో సంతోషదాయకం. గణేష్ శోభయాత్రకు కూడా కాలనీ వాసులందరూ కూడా పాల్గొని స్వామివారి నిమజ్జన కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాల్సిందిగా కోరుచున్నాము.